హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. మంగళవారం నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ రోజు అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ప్రభావితం చేసే భావాలను గుర్తించండి. మీ వ్యతిరేక ఆలోచనలను అంటే భయం, సందేహాలు, దురాశ వంటివి పూర్తిగా వదిలిపెట్టండి. ఎందుకంటే ఈ పని చేస్తే మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సరిగ్గా వ్యతిరేకంగా ఆలోచించకుండా ఉండండి. మీరు ఎవరిని సంప్రదించకుండా డబ్బును పెట్టుబడి పెట్టకండి. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి ఇది మంచి రోజు. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారంలో మెలకువగా అన్ని గమనిస్తూ ఉండండి. శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పఠించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి సమతుల ఆహారం తీసుకోండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు, మిత్రులు వస్తారు. మీ జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. పనిలో సద్వినియోగం చేసుకోండి. మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు మరెవరో ప్రవర్తిస్తారు, కానీ మీరిద్దరూ సర్దుబాటు చేసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు తెల్లటి వస్త్రంతో కప్పబడిన కిరిని ఉంచుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ క్షణిక కోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించుకోండి.
గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని ముందుకు తీసుకెళ్తారు. మీ శ్రమ ఫలిస్తుంది. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. ఈ రోజు మీరు ఒక చెడును ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే మీరు తప్పు అని రుజువు చేయాలని ఒకరు ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ప్రయాణం అవకాశాలను కనిపెడతాయి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీరు అనుభవిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ ఇంట్లో లేదా కుటుంబ బలిపీఠంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహాన్ని ఉంచుకోండి. గొప్ప ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే పిల్లల సాన్నిధ్యంలో ఓదార్పును పొందండి. మీ స్వంత సంతానమే కాదు, అవాంఛనీయ సంతానమైన ఇతరుల పిల్లలైనా సరే పిల్లల దగ్గర గొప్ప ఓదార్పు శక్తి ఉంటుంది. వారు మీకు ఓదార్పునిచ్చి మీ యాతను, ఆందోళనను ఉపకరిస్తారు. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మీ అంచనాల మేరకు ఉండటంలో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలను నెరవేర్చేలా చూడాల్సి ఉంటుంది. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. ఈ రోజు చేసిన పొదుపు అనేది బహు ఆకర్షణీయమైన లాభాలను తెస్తుంది. కానీ భాగస్వాముల నుండి బహుశా వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఈ రోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోలెడు ఆహ్వానాలను అందుకుంటారు. ఇంకా సంభ్రమ ఆశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకుంటారు. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తల్లి, అమ్మమ్మ, ఇతర వృద్ధ మహిళలకు ఆరోగ్యం బాగుండాలి అంటే వాళ్ళ దీవెనలు తీసుకోండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. ఈ రోజు అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికొచ్చే పనిలో లీనమవ్వండి. ఇది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. వ్యక్తిగత మార్గదర్శకం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తుంది. అంగీకరించని అసైన్మెంట్లు ఎదురు చూసిన ఫలితాలను ఇవ్వలేవు. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవటానికే ఇష్టపడతారు. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగి వచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పనికి రాని వాళ్ళకి మూడి బొగ్గు అలాగే నల్ల నువ్వుల గింజలు ఒక వస్త్రంలో చుట్టి దానం చేయండి. ఉద్యోగంలో లాభాలు అనేది వస్తాయి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం పర్వాలేదు. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు కార్యక్రమాలలో ఇండోర్ లేదా అవుట్డోరు అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉంటాయి. తెలివిగా చేసిన పొదుపులే లాభాలుగా తిరిగొస్తాయి. కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి. కొంతమందికి కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. కష్టపడి పని చేయడం ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికే కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడడం మీకు మరోసారి పడిపోవడం జరుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక స్థిరమైన బలమైన ఆర్థిక స్థితి కోసం రావి చెట్టు నీడలో నిలబడండి. చక్కెర, నెయ్యి, పాలు ఇవన్నీ కూడా చెట్టు వేళ్లల్లో పోయండి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే బలమైన పునః నిశ్శబ్దం, నిర్భీతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తుంది. ఇదిలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలోకి ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు, పూర్వపరాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. మీకు సంతోషాన్ని ఇచ్చేందుకు ప్రయత్నించండి. సన జీవితం కంటే మిమ్మల్ని ఎక్కువ ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. ఇతరులతో మీ అనుభవ జ్ఞానం పంచుకుంటే మంచి గుర్తింపును పొందుతారు. శాశ్వతమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజుగా ఉంటుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పాలు, చక్కెర, బియ్యంతో తయారు చేసిన పాయసాన్ని సిద్ధం చేసుకోండి. అద్భుతమైన ఆర్థిక లాభాల కోసం యువతులకు దానిని పంపిణీ చేయండి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఒత్తిడిని తొలగించుకోవడానికి మీ పిల్లలతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. ఏదైనా చివరకు ఫైనలైజ్ చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయం తీసుకోండి. మీ యొక్క ఏకపక్ష నిర్ణయం తర్వాత కొన్ని సమస్యలను తీసుకొస్తారు. కుటుంబంలో మంచి ఫలితాల కోసం సామరస్యతను సాధించండి. ఈ రోజు మీరు ఏ విధమైన వాగ్దానాలను నిలుపుకోకూడదు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపానికి గురవుతారు. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. ఇతరులతో సాధారణ విషయాలు పంచుకోవడం మంచిదే, కానీ వారి ఆలోచనలు ఏమిటో తెలియకుండా రహస్యాలను చెప్పకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగిస్తూ ఉండండి. స్థిరమైన బలమైన ప్రేమ జీవితం అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచుకోండి. మీ పాత సాంప్రదాయం, పాతకాలపు ఆలోచనలు మీ పరిమితిని ఉటంకించేలాగా ఉంటాయి. అభివృద్ధికి అడ్డుపడుతుంది, ముందుకెళ్లడానికి అవరోధాలను కల్పిస్తుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మూడ్ని తెప్పిస్తుంది. ఈరోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకరించి శిరసా వహిస్తారు. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చవి చూస్తారు. ఇది మీకు అసౌకర్యం కలిగిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇంటి మధ్య భాగంలో చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఈ రోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే గాలిలో మేడలు కట్టడంలో సమయాన్ని వృధా చేయకండి. ఇంకా మీ శక్తిని మరిన్ని ప్రయోజనకరమైన అర్థవంతమైన వాటిని చేయడానికి శక్తిని దాచుకోండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు అవుతుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. రొమాన్స్కి మంచి రోజు. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వరీ కాకండి. ఎందుకంటే మీరు కాకపోయినా పరోక్షంగా కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా కూడా సమస్య ఏమీ కాదు, తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బి తబ్బిపోతారు. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మంచిగా చూస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం భ్రం భ్రౌం భ్రౌం సహా రాహువే నమః అనే రాహు మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. కుటుంబ జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతూ ఉన్నారు. మీరు వస్తువులు కొనుగోలు చేస్తారు. అవి భవిష్యత్తులో విలువ పెరుగుతాయి. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువగల వారిగా భావించండి. మరీ వారికి ఒంటరితనం భావన అనేది, నిస్పృహలు అనేది రాకుండా చూసుకోండి. ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థమేముంటుంది? మీ ఆత్మ భాగస్వామి రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. సృజనాత్మకత గల పనులలో నిమగ్నమవ్వండి. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరి వారిని కలవడానికి వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక అద్భుతమైన రోజుగా ఈ రోజు మిగిలిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివ భగవంతునికి నీళ్లు నింపిన కొబ్బరిని సమర్పించండి.
ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే సొంతంగా మందులు వేసుకోకండి. అది మిమ్మల్ని మందుల మీద ఎక్కువ ఆధారపడటం పెరిగేలాగా చేస్తుంది. మీరు అప్పు ఇచ్చిన వారికి వారి నుండి మీరు డబ్బును తిరిగి పొందాలనుకునే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి నుండి మీకు ధనం అందుతుంది. కుటుంబ సభ్యులు లేదా మీ జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్లకు కారణమవుతారు. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిల్, దోపిడీని మానుకోవాలి. ఉద్యోగ కార్యక్రమాలలో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీ సహోద్యోగులు, ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ పని పట్ల ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. కుటుంబంలోని ఒకరు వారికి సహాయం, సమయం కేటాయించమని ఒత్తిడి చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం సూర్య నమస్కారాలు చేయండి. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం రెండు. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ. శుభమస్తు.